మూడు వేల పెన్షన్పై జగన్ రెడ్డి మడత పేచి, అంటే మడమ తిప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అశ్వత్థామః అతః కుంజరః అనే విధంగా జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయల పెన్షన్ని గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇచ్చినట్లయితే, మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చినట్లయితే సజావుగా సక్రమంగా ఉండేటటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అతని యొక్క నైవంచన ఎలా ఉందంటే, మూడు వేలు అప్పటి నుంచి ఇవ్వకపోవటం వల్ల లక్ష ఎనభై వేలు లాస్ అయ్యారు పెన్షన్దారులు. గవర్నమెంట్ పెన్షన్ చెప్తోంది లెక్కల్లో, కానీ లాస్ అయినటువంటిది ఒక్కొక్కరు లక్ష ఎనభై వేల రూపాయలు లబ్ధి లాస్ అయినటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. యాభై ఏడు నెలలుగా సగటున లక్ష డెబ్భై ఒక్క వేలు ఇవ్వాల్సి ఉండగా విడతల వారీగా పంపు పెంపు అంటూ మార్చి ఇప్పటికే ముప్పై వేల ఏడు వందల యాభై రూపాయలు ఎగనామం పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ల విషయంలో. అదే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చి ఉంటే ఏడాది నుండి మూడు వేలు చొప్పున పెన్షన్ అందేటటువంటి విషయాన్ని సందర్భంగా యావత్ పెన్షన్దారులు కూడా గమనించవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. chandrababu అధికారంలోకి వచ్చిన నాటికి రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని ఏకాఏకి రెండు వేలు పెంచారు. అంటే ఐదేళ్లలో పద్దెనిమిది వందల రూపాయలకు పెంచిన ఘనత నారా chandrababu naidu గారి, తెలుగుదేశం పార్టీది. అటువంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క ఐదేళ్లలో కేవలం పెంచింది ఎంత అండి? ఏడు వందల యాభై రూపాయలు. సిగ్గుచేటు. ఏడు వందల యాభై రూపాయలు పెంచి తను ఏదో పెన్షన్ కానుక గొప్పగా ఇచ్చేస్తున్నానని చెప్పి అనేక రకాలుగా అనేక రకాలుగా ప్రకటనలు, కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయలు ప్రజాసొమ్ముని అడ్వర్టైజ్మెంట్ రూపంలో తన పత్రిక అయిన సాక్షి ద్వారా ఇచ్చుకోవడం చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. సుమారు ఇప్పుడు ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్కే వంద కోట్లు ఖర్చు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జగన్ రెడ్డి వయోపరిమితిని తగ్గించిన మేరకు పెన్షన్లు పెంచలేదు. గత ఐదేళ్లలో పెంచింది కేవలం పది లక్షలు పెన్షన్లే. అయ్యా, కేవలం పది లక్షల పెన్షన్లు పెంచాడు.